हाई फ्रोज मन की फैट अड बे फैट की सिंपल अप एक्सर्सैंपोजिशन बोल कंपोजिशन रेड सैड की स्ट्रैटी फार्म स्कूल वन टू लगे लाग थ्री फोर फाइव सिक्स ఎయిట్ నైన్ టెన్ రిలాక్స్ మరొకసారి కూడా చేద్దాం కమ్ టు పొజిషన్ స్టార్ట్ వన్ టూ త్రీ ఎంత వీలైతే అంత కిందకి రావాలి బ్రిత్ ఇన్ అప్ బ్రీత్ అవుట్ డౌన్ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ రిలాక్స్ టన్ టు ది లెఫ్ట్ సైడ్ రైట్ హ్యాండ్ సపోర్ట్ ఎప్పుడు నిద్ర లేచినా కూడా లెఫ్ట్ సైడ్ తన్నై అయ్యి రైట్ హ్యాండ్ సపోర్ట్తోనే లేచి కూర్చోవాలి ఎందుకంటే ఆ హార్ట్ పైన ప్రెజర్ పడకుండా ఉంటుంది ఓకే టెన్ కౌంట్స్ టెన్ టైమ్స్ బాయ్